Hi friends, good evening. Actually ఈరోజు కొన్ని విషయం మీకు జాయింట్ పెయిన్స్ గురించి చెప్దామని అనుకున్నా. నార్మల్గా కొంతమందికి ఏజ్ వచ్చిన తర్వాత కొంతమందికి కార్టిలేజ్ అరిగిపోతాయి. అండ్ డాక్టర్ దగ్గరికి మీరు వెళ్తున్నారు, సర్జరీ చేయించుకుంటున్నారు. ఓకే, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అది నార్మల్గా ఒకరికి అక్కడ కార్టిలేజ్ డ్యామేజ్ అయితే మాత్రమే. ఇది కాకుండా మనకు ఇంకొక ప్రాబ్లం ఉంది, that is called rheumatoid arthritis. ఈ రుమోటాయిడ్ ఆర్థరైటిస్ అంటే it is one of the very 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 severe problem. And దీనిలో ఏమవుతుందంటే, లైక్ మనకు లీకీ గట్ వచ్చేస్తే అప్పుడు మాత్రం ఈ రుమోటాయిడ్ ఆర్థరైటిస్గా మనకు మారిపోతాయి. అక్కడ ఈ ప్రాబ్లమ్స్ రావడానికి అది ఒక ముఖ్యమైన కారణం. ఓకే, ఇది అన్నీ మనం చూడాలంటే కొన్ని టెస్టులు చేస్తే మనకు తెలుస్తాయి. ఓకే, స్పెషలీ కార్టిలేజ్ అరిగిపోతే అక్కడ మనకు ఎక్స్రే ద్వారా తెలిసిపోతుంది. అండ్ రుమోటాయిడ్ ఆర్థరైటిస్ మనకు తెలుసుకోవాలంటే దానిలో ఆర్ఏ ఫ్యాక్టర్ అని ఒక బ్లడ్ టెస్ట్ ఉంది. ఈ బ్లడ్ టెస్ట్ చేస్తే మనకు తెలిసిపోతుంది. ఓకే, బట్ అక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఓకే, మనకు ఆర్ఏ ఫ్యాక్టర్ చేస్తే మనకు తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత దానిది యాక్చువల్లీ సొల్యూషన్ ఏంటి? And if you think of modern medicine, modern మెడిసిన్లో ప్రతి ఒక్క డాక్టర్ ఏం చెప్తారంటే, మీరు just keep on using medicine. Okay, and అది ఏ medicine? Steroids. Steroids will spoil your body. First thing, it will suppress the immunity. Okay, ఇమ్యూనిటీకి suppress చేయడానికి వాళ్ళ మెడిసిన్ ఇస్తారు. మీకు పెయిన్ కిల్లర్ లెక్క అది పనిచేస్తాయి, but it is not pain killer. It is one of the immuno suppressant drugs అని మనం చెప్పొచ్చు. ఓకే, ఇమ్యూన్ సిస్టమ్కు మనకు సప్రెస్ చేసేస్తాయి. ఇమ్యూన్ సిస్టమ్ ఎప్పుడైనా సరే సప్రెస్ అయితే అది మళ్ళీ తర్వాత ఎప్పుడైనా సరే మళ్ళీ తిరిగి వచ్చింది అనుకో, అది చ- చాలా ఖతర్నాక్ ఉంటుంది అనమాట. ఓకే, సో మీరు ఇది అనుకోవాల్సిన విషయం. అందుకని ఏంటంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కేసులు మీరు చాలా చాలా జాగ్రత్త పడాలి. బట్ ఇక్కడ మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, it is one of the autoimmune disorders మనం చెప్పొచ్చు. ఈ ఆటోఇమ్యూన్ డిసార్డర్స్కి మనము సరిగా ఎలా చేయాలి? No medicine can make you correction. Okay, only ఒకటే, అక్కడ మీ ఇమ్యూనిటీకి మీరు డెవలప్ చేయండి. మీ లీకీ గట్కు మీరు మీరు కరెక్ట్ చేయండి. ఎప్పుడైనా సరే మీ గట్ సిస్టమ్కు మీరు కరెక్ట్ చేసేసారంటే మీ problems automatically without any medicines మీకు పూర్తిగా తగ్గిపోతుంది. Okay, so this is the only solution left for the rheumatoid arthritis. So అక్కడ మనము చూడాల్సిన విషయం ఏంటంటే like how to do it, ఎలా మనం కరెక్షన్ చేయాలి. Okay, so the first thing I will tell you, twenty four hours fasting just with water, nothing else to be taken. That is number one. Twenty four hours fasting చేసి without any food, without any juice, without any fruits, you have to do fasting only with the water. Then అక్కడి నుంచి మీకు ఇమీడియట్ రిలీఫ్ రావడం మొదలు పెడతాయి. Okay, around fifty percent pain will be relieved within a day of time. That is one. రెండో విషయం అక్కడ ఏంటంటే ఈ అనదర్ ప్రాబ్లం అక్కడ ఏమొస్తుందంటే ఫుడ్ ప్యాటర్న్. ఫుడ్ ప్యాటర్న్లో కొన్ని విషయం మీరు తినకూడదు. లైక్ ప్రతి ఒక్క వీడియోలో నేను నార్మల్గా చెప్తున్నా ఏంటంటే ఆటోఇమ్యూన్ డిసార్డర్స్ ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే milk and milk made products, non veg items, all the non veg items including egg, and apart from that like anything which is made of gluten, gluten food means chapati, గోధుమతో తయారయ్యే ఐటమ్స్. సో ఇది మాత్రం మీరు మానేసి మీరు డైలీ టూ టైమ్స్ ఫుడ్ తీసుకోండి. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. Between that you should give eight hours gap. That is one. And number two, మీరు సన్సెట్కి ముందే, సూర్య అస్తంకి ముందే మీరు సెకండ్ టైం భోజనం చేసేయాలి. That is also one of the most important point. And the third thing I tell you, like ఎప్పుడైనా సరే మీరు టూ టైమ్స్ ఫుడ్ తీసుకోవడం మీరు మొదలు పెడితే ఇమీడియట్లీ మీకు అక్కడ బ్రేక్ పడతాయి అన్నమాట. ఓకే, ఇమీడియట్లీ తక్కువ అవడం స్టార్ట్ అయిపోతాయి, మీకు ఇమ్యూనిటీ కూడా డెవలప్ అవడం మొదలు పెడతాయి. ఓకే, సో దీని మీద ఇంపార్టెన్స్ చేయండి. అండ్ మైదా మేడ్ ఐటమ్స్ కూడా తినకూడదు, bakery items, junk food, refined food కూడా తినకూడదు. మిగిలిన ఐటమ్స్ అన్నీ తినవచ్చు. ఓకే, సో అక్కడ ఏంటంటే మనం చూడాల్సిన విషయం, మనం ఇమ్యూనిటీకు మనం కరెక్షన్ చేసేస్తే ఆటోమేటికలీ మనకు లీకీ గట్ క్యూర్ అవుతుంది. లీకీ గట్ క్యూర్ అవుతే మనకు ఆటోమేటికలీ ఈ ప్రాబ్లం నుంచి మనం బయటపడగలుగుతాం. Permanently without any medicines your rheumatoid arthritis will be cured. So this is the solutions. And చాలా ఇంపార్టెంట్ విషయం అక్కడ ఏంటంటే మనము ఇది అన్నీ okay, but is there any other way like food ద్వారా మనం మంచిగా చేయొచ్చు? ఎస్, చేయొచ్చు. అక్కడ మీరు ఒక పూట ఫ్రూట్స్ తినడం స్టార్ట్ చేయండి. ఓకే, అండ్ సాయంత్రం పూట మిల్లెట్ తినడం స్టార్ట్ చేయండి, ఆర్ ఎల్స్ మిల్లెట్ అంబాలి తీసుకోవడం స్టార్ట్ చేయండి. Okay, hundred to hundred percent you will get result. And within a week of time, just ఒక వారంలో మీకు around sixty to seventy percent పెయిన్ తగ్గడం అవకాశం ఉంది. అండ్ మీరు కరెక్ట్ డయట్, నేను చెప్పిన డయట్ మీరు తీసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. But it will take little more time. Okay, and steroids తీసుకుంటున్నారు అంటే అది కంప్లీట్గా ఆపండి, పెయిన్ కిల్లర్ ఆపండి. That will spoil your kidney and again there will be big problem again. So ఇది అన్నీ ఆపేసి మీరు నేను చెప్పిన ప్రకారంగా మీరు స్టార్ట్ చేయండి. అండ్ దానిలో ఒక విషయం ఏంటంటే ashwagandha powder is very much helpful for the such kind of problems. So daily బేసిస్లో మీరు ఒక చెంచా రాత్రిపూట బిఫోర్ ఫుడ్ హాఫ్ గ్లాస్ వేడి నీళ్ళు కలిపేసి మీరు తాగేసి మీరు తినండి. ఓకే, సో ఆ టైపు మీరు చేయండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మీకు as I told you earlier, ajwain, అద్రక్ అంటే అల్లం, అల్లం, అజ్వైన్ పౌడర్ అండ్ సొంటి పొడి అండ్ సౌంఫ్ పొడి, ఈ మూడు మీరు ఏం చేయాలంటే లైక్ పొడి రూపంలో తీసుకోండి. దానిలో పసుపు పొడి కొంచెం కలపండి. ఆల్ మీరు ఎంత కలపాలంటే just quarter quarter teaspoon. Okay, all this four items మీరు కలిపేసి ఒక గ్లాస్ వాటర్లో వేడి చేయండి. వేడి చేసి మార్నింగ్ పూట మీరు తాగండి. అండ్ ఈవినింగ్ కూడా తాగితే ఇంకా మంచిది. తాగకపోయినా అట్లీస్ట్ వన్ టైం అయినా తాగండి. ఓకే, అండ్ దీంతో పాటు వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే లైక్ మీరు రికవర్ అయితే అయితే మీరు డైలీ బేసిస్లో కొంచెంసేపు సన్లైట్లో కూర్చోండి. ఓకే, అపార్ట్ ఫ్రమ్ that మీరు డైలీ బేసిస్లో కొంచెంసేపు ఎక్సర్సైజ్ చేయండి. ఓకే, ఈ రెండు మీరు పాటించండి. గ్యారంటీగా మీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా day by day day by day recover అవడం మొదలుపెడతాయి. బట్ if suppose ఏదైతే నేను చెప్తున్నా మీరు అదే తినడం మొదలుపెట్టారంటే మీకు తగ్గదు, పెరగడం తప్ప తగ్గడం కష్టం. So keep doing it, you will definitely get cure. It will not take even three months of time. Within three months you will get cure permanently. And thank you for today. And if you have not subscribed my video, please subscribe it and please uh, uh, give me a like if you like this kind of information. Thank you.